Hi friends, welcome to Sri Harshi Corner. ఇవాళ ఎంతో టేస్టీగా ఉండే వంకాయ పచ్చడి ఎలా రెడీ చేసుకోవాలో వీడియోలో అయితే చూసేద్దామండి. ముందుగా వంకాయలు తీసుకుని దానికి ఆయిల్ అప్లై చేసుకుని స్టవ్ వెలిగించుకుని దాని మీద వంకాయలు పెట్టి కాల్చుకోవాలండి. లోన ఉడికే వరకు కాల్చుకోవాలి. ఇదివరకు అయితే పొయ్యిలో పెట్టి కాల్చేవారండి. ఇప్పుడు పొయ్యిలో పెద్ద పెట్టుకోవట్లేదు కదండి, అందుకని స్టవ్ మీద అయితే కాల్చారు. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ వంకాయ పచ్చడికి పెద్ద వంకాయలే బాగుంటాయండి. మళ్ళీ చిన్నవి వంకాయలు బాగోవండి. ఇలా పెద్ద సైజు వంకాయలు తీసుకుని చేసుకొని చాలా అంటే చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుందండి. వంకాయ ఇష్టపడే వాళ్ళు అయితే ఇంకా బాగా నచ్చుద్దండి. వంకాయ మీద ఉన్న నల్లగా ఉన్న అదంతా తీసేసుకుని ఒకసారి ట్యాప్ కింద వాష్ చేసుకుంటే పైన బ్లాక్నెస్ ఏమైనా ఉంటే అది కూడా పోతుందండి. తర్వాత వంకాయలో పుచ్చులు ఉంటాయి కాబట్టి అవి ఒకసారి చెక్ చేసుకోవాలండి. అలా విడదీసుకొని లోన ఏమన్నా పుచ్చులు ఉంటే అవన్నీ తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత మనకి ఈ వంకాయ పచ్చడిలో ఏవైతే వేసుకోవాలో అవేంటి చూసేద్దాం. ముందుగా ఒక పెద్ద సైజు ఉల్లిపాయ అయితే తీసుకోండి, పచ్చిమిరపకాయలు తీసుకోవాలి, కరివేపాకు అవన్నీ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత అయితే తాలింపు దినుసులు అయితే తీసుకోవాలి. చింతపండు నానబెట్టుకోవాలండి. పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు అది తీసుకోవాలండి. గుమ్మడొడియాలు అయితే తీసుకోండి. ఇవన్నీ కలిపి ముందుగా మనం చింతపండు నానబెట్టుకున్నాం కదండి, అది గుజ్జు కింద తీసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ముందుగా కాల్చి పెట్టుకున్న వంకాయలు ఇవన్నీ వేసుకుని ఒకసారి అయితే కలుపుకోవాలండి. సాల్ట్ వేసుకుని కలుపుకున్నాక స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకోవాలండి. బాండి పెట్టుకుని మనం ముందుగా గుమ్మడి వడియాలు చూపించాను కదండి, ఆ వడియాలు అయితే గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఆ వడియాలు వేగాక ఒక ప్లేట్లోకి తీసుకుని మనం ముందుగా తాలింపు దినుసులు అయితే తీసుకున్నాం కదండి, ఎండుమిరగాయలు, కరివేపాకు ఇవన్నీ తీసుకున్నాం కదండి, అవన్నీ వేసుకొని ద్వారగా వేపుకోవాలండి. వేపుకున్నాక మనం ముందుగా పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, వంకాయ ఇవన్నీ చింతపండు రసంలో వేసుకుని మిక్స్ చేసుకున్నాం కదండి. తాలింపు ద్వారగా వేగాక ఈ వంకాయ మిక్చర్ కూడా అందులో వేసేసుకుంటే, పసుపు వేయడం మర్చిపోయాం కదండి, అందుకని లాస్ట్లో పసుపు వేశారు. మనం ముందుగా గుమ్మడి వడియాలు వేపి పెట్టుకున్నాం కదండి, అవి కూడా వేసుకుని కలుపుకుని చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వంకాయ ఇష్టపడే ప్రతి ఒక్కరికి ఇదైతే చాలా బాగా నచ్చుద్దండి. మరో వీడియోతో మీ ముందుకు వస్తానండి.